మీకు స్టార్టింగ్ వన్ ఫిఫ్టీ రేంజ్ నుంచి ఉంటాయని చెప్పాను కదండి. ఇవ్వండి మీకు స్టార్టింగ్ వెరైటీ అనమాట. డోలా fabric with jacquard border concept లో వస్తుంది అనమాట. ఇందులో కూడా మీరు పళ్ళు మీకు కంప్లీట్ గా ఇట్లా ఆల్ ఓవర్ అనేది జెరీ చెక్స్ వస్తుంది. ప్లస్ ప్రింట్ కూడా చూడు, శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు ఇట్లా చిన్న ఫ్లవర్ ప్రింట్ బుట్టీస్ లాగా వచ్చేస్తుంది. ప్యూర్ డోలా వస్తుంది. ప్యూర్ డోలా మీద ప్యూర్ చందేరి కాటన్ అనమాట. చాలా చాలా సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, ప్యూర్ సాఫ్ట్ డోలా. అండ్ మనకి ఇందులో డిఫరెంట్ డిజైన్, డిఫరెంట్ ప్రింట్స్ అనేవి వస్తుంటాయి. ఇది చూడండి, మనకి ప్యూర్ జార్జెట్ అండి. ప్యూర్ జార్జెట్ మీదే ఇట్లా ఫ్లవర్ వస్తుంది. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట. కంప్లీట్లీ శారీలో అన్ని కూడా కట్ వర్క్ లాగా థ్రెడ్ వర్క్. ఇక్కడ మల్టీ కలర్ వచ్చింది చూడండి, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. ప్లస్ శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు విస్కోస్ క్రష్ ఫ్యాబ్రిక్ మీద డిజిటల్ ప్రింట్ డిజైన్ వస్తుంది. కింద మనకి జరీ బోర్డర్ ఉంటుంది. అండ్ మనకి ఆ వర్క్ అనేది కూడా చాలా నీట్గా వచ్చింది. అంటే స్కాల్ప్ వర్క్ అంటారు కదా, ఆ స్కాల్ప్ వర్క్ అంతా కూడా మీకు జరీ లాగా ఇట్లా వచ్చేసింది అనమాట. Hi friends, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ I K TEXTILES దగ్గర నుంచి కొత్తగా వచ్చిన లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని కూడా మీకు దసరా స్పెషల్ వెరైటీస్ అని చెప్పాలండి. ఈ రోజు వీడియోలో అన్ని కూడా డీటెయిల్స్ అయితే షేర్ చేస్తున్నాను. అయితే ఇక్కడ ఏంటంటే కంప్లీట్లీ హోల్సేల్ అండి, నో రీటైల్ అనమాట. అన్ని కూడా సెట్ వైజ్గా అనేది ఐటమ్ ఉంటుంది. మినిమం బిల్లింగ్ వచ్చేసరికి five to ten thousand rupees billing చేయాల్సింది అయితే ఉంటుంది. ఇక్కడ మీకు డైలీ వేర్ నుంచి అన్ని కూడా చక్కగా బెనారసి అని, లెనిన్ అని, కోటా శారీస్ అన్ని కూడా డిజైనర్ శారీస్ ఉంటాయి, వర్క్ బ్లౌజ్ శారీస్, ఇలా అన్ని కూడా high range premium quality sarees వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు స్టార్టింగ్ అయితే వన్ ఫిఫ్టీ దగ్గర నుంచి ఇక్కడ శారీస్ అన్ని స్టార్ట్ అయ్యి up to five six thousand వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. కాకపోతే అన్ని కూడా సెట్ వైజ్గా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. మనకి స్టోర్ వచ్చేసరికి Secunderabad Tobacco Bazar లో అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్, గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. సో మీరు ఇక్కడికి డైరెక్ట్గా విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఇంకా బెస్ట్ ఆప్షన్ ఏంటంటే నీది ఏదైనా వీడియోలో వెరైటీ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని పేమెంట్ వేసేసి కూడా ఆర్డర్స్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు సిఓడి ఆప్షన్ కూడా లేదండి. మీకు ఏంటంటే ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, ఓన్లీ ఫర్ హోల్సేల్ సెట్ వైజ్గా తీసుకోవాల్సింది ఉంటుంది. ఈరోజు వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ అయితే చూపించేస్తాను. సో మీరందరూ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మీకు స్టార్టింగ్ వన్ ఫిఫ్టీ రేంజ్ నుంచి ఉంటాయని చెప్పాను కదండి. ఇవ్వండి మీకు స్టార్టింగ్ వెరైటీ అనమాట. ఇందులో పళ్ళు, బ్లౌజు, శారీ అంతా కూడా సిక్స్ థర్టీ కట్ ఉంటుంది. ఎయిట్ ఎయిట్ పీస్ బండల్ అయితే వస్తుందండి. ఈ విధంగా ఉంటుంది. ఇంకో డిజైన్స్ కావాలన్నా డిజైన్స్ కూడా ఉంటాయండి. ఈ విధంగా వస్తుంది అనమాట. మీకు ఇందులో చాలా డిజైన్స్ ఉంటాయి. అంటే జస్ట్ మీకు పెట్టుబడులకు కానీ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసేవాళ్ళు లో రేంజ్లో అడుగుతారు కాబట్టి మీకు వెరైటీ అనేది శాంపిల్గా చూపిస్తున్నాను. వన్ ఫిఫ్టీ రూపీస్ పళ్ళు with blouse, six thirty cut saree. So next variety వచ్చేసరికి మీకు ప్యూర్ లెనిన్లో చూపిస్తున్నాను. మొత్తం కూడా మీకు టూ సైడ్స్ కూడా సాటిన్ బోర్డర్ అయితే వస్తుంది. ఇందులో మీకు పళ్ళు అన్ని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదైతే మనకి పళ్ళు పార్ట్ అండి. కంప్లీట్లీ ఇదంతా కూడా పెయింట్ లాగా వస్తుంది, ప్రింటెడ్ డిజైన్. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఉండి ఇట్లా టూ సైడ్స్ కూడా సాటిన్ బోర్డర్ ఉంటుంది అనమాట. శారీ మొత్తం కూడా చూడొచ్చు, చాలా బాగుంటుందండి. ప్యూర్ సాఫ్ట్ లెనిన్ అయితే ఉంటుంది.
ఇందులో మీకు కలర్ చార్ట్ కూడా వచ్చేసరికి ఈ విధంగా కలర్ చార్ట్ అయితే ఉంటుంది. సో సెట్ టు సెట్ తీసుకోవాల్సింది ఉంటుంది. కలర్స్ కూడా మీకు గ్రీన్, బ్లూ, అలాగే స్నఫ్ కలర్, నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇట్లా అన్నీ కూడా సిక్స్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు each one three thirty rupees పడుతుందండి, మూడు వందల ముప్పై రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూడొచ్చండి. మీకు dola fabric, dola fabric with jacquard border కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. ఇందులో కూడా మీరు పళ్ళు పాటు దగ్గర నుంచి అయితే చూసుకోవచ్చు ఏ విధంగా వస్తుంది ఏంటి అనేసి. ఇది మీకు పళ్ళు పార్ట్ అండి, మొత్తం కూడా చూడండి. మీకు బోర్డర్ వచ్చేసరికి జరీ బోర్డర్ విత్ సీక్వెన్స్ కాంబినేషన్లో వస్తుంది. ఇదంతా కూడా ఫ్లవర్ ప్రింట్ అండి. పళ్ళు పాటలో కింద బోర్డర్లో చూడొచ్చు మీకు సీక్వెన్స్ ప్లస్ అలాగే డాలర్ బుట్టా బోర్డర్లా వస్తుంది. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో ఇట్లా బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇందులో మీకు కలర్ చార్ట్ కూడా వచ్చేసరికి కలర్ చార్ట్ కూడా చూపిస్తాను. మీకు eight eight piece colour set అయితే వస్తుందండి. ఈ విధంగా టోటల్గా కలర్ సెట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది చూడండి. ఇట్లా మీకు ఇందులో ఇంకా డిజైన్స్ కావాలన్నా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. నేనైతే వీడియోలో వన్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. ఎయిట్ పీస్ కలర్ సెట్ అయితే వస్తుందండి. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ మీకైతే త్రీ ఫార్టీ రూపీస్ పడుతుంది, మూడు వందల నలభై రూపాయలు అండి కేవలం. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకైతే చందేరి ఫ్యాబ్రిక్ అండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. చందేరి అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు ఫ్యాబ్రిక్లో. చూడండి మీకు ఇది పళ్ళు పాట వస్తుంది మొత్తం కూడా. ఇందులో మనకి చందేరి చక్క క్లాసీ ఫ్యాబ్రిక్ మీద మీకు ఇట్లా జరీ చెక్స్ కూడా వస్తాయండి. మీకు కంప్లీట్ గా ఇట్లా ఆల్ ఓవర్ అనేది జరీ చెక్స్ వస్తుంది. ప్లస్ ప్రింట్ కూడా చూడొచ్చు, మీకు డిఫరెంట్ ప్రింట్ ఉంటుంది. చిన్నగా షార్ట్ బోర్డర్ ఉంటుంది, జరీ బోర్డర్. బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ ఇదే కలర్, కాకపోతే ఫ్లవర్ ప్రింట్ అనేది డిఫరెంట్ గా వస్తుంది అనమాట. ఇందులో ఫ్యాబ్రిక్ హైలైట్, డిజైన్ కూడా హైలైట్ అండి. అండ్ ఇందులో మీకు కలర్ సెట్ కూడా వచ్చేసరికి చూపిస్తాను చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చినాయి చక్కగా. లైట్ మనకి ఐస్ క్రీమ్ షేడ్స్ ఉంటుంది కదా, సో ఇట్లా మీకు ఐస్ క్రీమ్ షేడ్లో కలర్ షేడ్ అయితే వచ్చేసింది. ప్రైస్ వచ్చేసరికి మీకైతే ఈ sari each one four thirty rupees పడుతుంది. సో నెక్స్ట్ వెరైటీ అనేది కూడా మీరు ఇక్కడైతే చూడొచ్చండి. మంచి ఫ్యాన్సీ వెరైటీ అనమాట ఇదంతా కూడా. విత్ కలంకారీ కూడా వస్తుంది. చాలా అంటే చాలా క్లాసీగా ఉంది వెరైటీ. ఇది పళ్ళు పాటు కలంకారీ పళ్ళు వచ్చి శారీకి అంతా కూడా టజల్స్ వస్తుంది. ఇట్లా మనకి డిఫరెంట్ ఆఫ్ ప్రింట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ అండి, కాకపోతే ఇట్లా ఫ్లవర్ ప్రింట్ బుటీస్ వస్తాయి అన్నమాట ఇట్లా. అండ్ శారీ మొత్తం కూడా మీకు కింద బోర్డర్లో వచ్చేసరికి కలంకారీ బోర్డరు, శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు ఇట్లా చిన్న ఫ్లవర్ ప్రింట్ బుటీస్ లాగా వచ్చేస్తుంది. ఇందులో మీకు కలర్ షేడ్ కూడా వచ్చేసరికి చిన్న సెట్టేనండి, అంటే మీకు just only four colour set వస్తుంది అంతే. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా ఉంటాయి. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ మీకు ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. చాలా క్లాసీ వెరైటీ అండి, different design. So next variety మీరు ఇక్కడైతే చూడొచ్చు. ఇది కూడా మనకు వచ్చేసరికి ప్యూర్ డోలా వస్తుంది. ప్యూర్ డోలా మీద విస్కోస్ జెరీ బోర్డర్ అండి.
అది కూడా చూపిస్తాను మీకు బోర్డర్ అంతా ఎలా వస్తుంది అనేసి. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో మనకి బోర్డర్స్ వస్తుంది. ఇదైతే పళ్ళు పాటు, పళ్ళులో కూడా మీకు ప్రింట్ వచ్చి ఇట్లా స్ట్రైట్గా మీకు జరీ లైన్స్ వస్తుంది అనమాట. మొత్తం కూడా బ్యాక్ సైడ్ కూడా సేమ్ అలానే ఉంటుందండి. చాలా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది జరీ లైన్. ప్లస్ మనకి జెకార్డ్ బోర్డర్ వస్తుంది, చాలా షైనీగా ఉంటుంది శారీ మొత్తం ఆల్ ఓవర్. బ్లౌజ్ కూడా సేమ్ ఇదే కాంబినేషన్ ఇదే కలర్, కాకపోతే ప్రింట్ అయితే డిఫరెంట్ ప్రింట్ వస్తుంది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చూడండి ఇట్లా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ కూడా మీకు వచ్చేసరికి లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. టోటల్గా సిక్స్ కలర్ సెట్ వస్తుంది అంతేనండి. అలాగే ఈ శారీ ప్రైస్ కూడా వచ్చేసరికి మీకైతే each one four seventy five rupees పడుతుంది, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు. సో నెక్స్ట్ వెరైటీ అయితే మీరు ఇక్కడ చూడొచ్చండి. ప్యూర్ చందేరి కాటన్ అనమాట. చాలా చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. మనకి పళ్ళు పాటు షార్ట్ అండ్ చిట్ పళ్ళు వస్తుంది ఈ విధంగా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మీకు బ్లౌజ్ ఉంటుంది. శారీ మొత్తం టోటల్ ఆల్ ఓవర్ చూసుకుంటే కనుక పోచంపల్లి ఇక్కడ డిజైన్ అంటారండి. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. కింద బోర్డర్ కూడా మీకు డిఫరెంట్ స్టైల్లో బోర్డర్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి వెరైటీ అయితే, చాలా క్లాసీ అండ్ సూపర్ అనమాట. ఇందులో మీకు ఇంకా డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. కలర్ సెట్ కూడా మీకు ఒకసారి అయితే చూపిస్తున్నాను. అన్నీ కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్లో వస్తుంది. అండ్ అలాగే మీకు ఈ శారీ ప్రైస్ కూడా వచ్చేసరికి ఈచ్ వన్ అయితే ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి, ఐదు వందల తొంభై ఐదు రూపాయల్లో మంచి classy variety. So next variety కూడా చూడొచ్చు. ఇదైతే ఇంకా మీకు ప్యూర్ సాఫ్ట్ డోలా. అండ్ మనకి ఇందులో డిఫరెంట్ డిజైన్ డిఫరెంట్ ప్రింట్స్ అనేవి వస్తుంటాయి. ఇది చూడండి మనకి పళ్ళు పాటు, పళ్ళు పాటలో అంతా కూడా మనకి మ్యాంగో ప్రింట్ వచ్చి చక్కగా మీకు త్రీ కలర్ షేడ్స్లో ఇట్లా డిఫరెంట్ ప్రింట్ వస్తుంది. ఇదంతా కూడా పళ్ళు పాటు. మనకి బోర్డర్ కూడా వచ్చేసరికి చిన్న zari border with temple temple స్టైల్లో ఉంటుందండి జరీ బోర్డర్ కూడా. బ్లౌజ్ వచ్చేసరికి contrast colour combination blouse. Sari అంతా కూడా మనకి పళ్ళులో ఎలాంటి డిజైన్ వచ్చిందో మ్యాంగో ప్రింట్ ఇట్లా అన్ని కూడా డిఫరెంట్ ప్రింట్ వస్తుందండి. చాలా క్లాసీగా ఉంటుంది. బోర్డర్ కూడా ఇక్కడ చూడొచ్చు, టెంపుల్ బోర్డర్ అయితే వస్తుంది. మంచి క్లాసీ వెరైటీ. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చేసరికి చాలా బాగున్నాయండి. మంచి రన్నింగ్ కలర్ కాంబినేషన్సే ఉన్నాయి. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, నాలుగు వందల యాభై రూపాయలు. Pure soft quality, six thirty cut ఈజీగా ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ఉంటుంది. Only for four fifty. So next variety అయితే చూడొచ్చండి. ఇది full online trending selling variety అనమాట. సింగిల్ కలర్ కాంబినేషన్లో మీకు చూపిస్తున్నాను. ఆన్లైన్ అయితే ఫుల్ సేల్ అయితే అవుతుంది. ప్యూర్ జార్జెట్ అండి. ప్యూర్ జార్జెట్ మీదే ఇట్లా ఫ్లవర్ వస్తుంది. ప్లస్ ఇదంతా కూడా మనకి ఫాయిల్ వస్తుంది అనమాట. ఇట్లా ఫ్లవర్ మీద అంతా కూడా ఇట్లా డిజైన్ చూసినా కదా సిల్వర్ ఫాయిల్ వస్తుంది. ఇట్లా పెద్ద పెద్ద పూలు ఇచ్చి చక్కగా ఫ్యాన్సీ టజిల్స్ కూడా వస్తుంది. శారీ మొత్తం కూడా మీకు ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది, ప్యూర్ జార్జెట్. ప్లస్ మనకి ఇందులో ఇంకా ఏం స్పెషల్ అట్రాక్షన్ ఉంది అని అంటే కనుక బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్గా మనకి ఇట్లా బెనారసీ బ్లౌజ్ వస్తుంది. ఇది మనకి single colour combination, online full trending sarees. ఎన్ని పీసెస్ కావాలంటే మీరు అన్ని పీసెస్ అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు each one six seventy rupees పడుతుంది. సో నెక్స్ట్ శారీస్ చూడండి, అసలు ఫుల్ ఫిదా అయిపోతారు. మీకు సేలింగ్ కూడా తొందరగా ఫాస్ట్గా డబుల్ మార్జిన్ వేసుకొని సేల్ చేసేయచ్చు. అలాంటి వెరైటీస్ అయితే చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు శారీ అంతా కూడా చక్కగా వైట్ కలర్ కాంబినేషన్ అండి. అది కూడా వైట్ కూడా వచ్చేసరికి మీకు క్రీమ్ వైట్ వస్తుంది. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట. కంప్లీట్లీ శారీలో అన్ని కూడా ఫ్యాన్సీ టజిల్స్ ఉంటాయి. ఇందులో మీకు ఇది పళ్ళు పాటు, శారీ మొత్తం కూడా ఇక్కడ చూడండి మీకు చిన్న చిన్న డిజిటల్ ప్రింట్ ఇచ్చి కింద బోర్డర్లో కూడా డిజిటల్ ప్రింట్ అనేది హైలైట్ చేశారు. బ్లౌజ్ అయితే కనుక మీకు ఈ విధంగా చూడండి, రెయిన్బో కలర్స్ షేడ్లో బ్లౌజ్ ఉంటుంది. అసలు ఎంత బాగుందోనండి శారీ అయితే, సూపర్ సూపర్. ఇందులో క్యాట్లాగ్ పీసెస్ వస్తాయి. అంటే ఏంటంటే క్రీమ్ వైట్ అనేది కామన్, డిజైన్స్ అనేది ఇందులో మనకి ఇట్లా డిఫరెంట్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది కదా, ఇది చూడండి బ్యాంబూ డిజైన్ లాగా ఎక్కువ గ్రీనరీ ఫ్లవర్ డిజైన్ అట్లా వచ్చింది. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మీకు ఇదైతే కంప్లీట్గా బటర్ఫ్లై డిజైన్ అండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడండి, ఇట్లా మీకు ఇది పెద్ద పెద్ద పూల డిజైన్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంటాయి. సూపర్ సూపర్ వెరైటీ. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది, మంచి కొత్త రకం ఫ్యాబ్రిక్. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి each one five sixty rupees పడుతుందండి, ఐదు వందల అరవై రూపాయలు. సో నెక్స్ట్ చూడొచ్చండి, ఇదంతా కూడా completely work sarees. Work sarees అయినా కూడా మీకు గజిబిజిగా లేకుండా చాలా నీట్ వర్క్ వచ్చింది. ఇదంతా కూడా కట్ వర్క్ లాగా థ్రెడ్ వర్క్. ఇక్కడ మల్టీ కలర్ వచ్చింది చూడండి, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. ప్లస్ మనకి అలాగే చిన్న చిన్న స్టోన్ వర్క్ కూడా ఉంది, సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది. శారీలో ఫోర్ సైడ్స్ కూడా కంప్లీట్గా ఇలా multi colour thread work plus Swarovski stone work కాంబినేషన్లో ఉంటుంది. శారీ మొత్తం ఇలానే ఉంటుంది, విత్ లైట్ క్రష్ కూడా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ ఇదే ఫ్యాబ్రిక్, కాకపోతే బ్లౌజ్కి అంతా కూడా మనకి ఆల్ ఓవర్ ఇట్లా మల్టీ కలర్తో చిన్న చిన్న థ్రెడ్ వర్క్ బుటీస్ ఇచ్చి ఇట్లా కట్ వర్క్ లాగా కూడా ఇచ్చారు. చాలా బాగుంటుందండి, మంచి క్లాసీ వెరైటీ. ఇవి కూడా ఇప్పుడు సేలింగ్ అనేది మంచిగా సేల్ చేస్తున్నారు అండ్ రీసెలర్స్ అన్నమాట. ఇందులో మీకు కలర్ చార్ట్ కూడా చూపిస్తున్నాను, కలర్స్ కూడా చూడండి. మీకు లైట్ కలర్స్ కాంబినేషన్లో జస్ట్ ఓన్లీ మీకు ఫైవ్ కలర్ సెట్ వస్తుంది. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి each one thousand thirty rupees పడుతుంది. మీరు కూడా మంచి ప్రాఫిట్కి ఈజీగా fifteen hundred to eighteen hundred వరకు కూడా సేల్ చేయొచ్చు. సో నెక్స్ట్ అండి, ఇవి కూడా మంచి boutique style varieties, designer sarees అనమాట. అన్నీ కూడా క్యాట్లాగ్ పీసెస్ అయితే వస్తుంటుంది. ఇందులో మీకు చాలా చాలా స్పెషల్ డిజైన్స్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ పేరు కూడా వచ్చేసరికి మీకు విస్కోస్ క్రష్ అంటారండి. సో మీకు ఫస్ట్ అయితే ఇక్కడ చూడొచ్చు డిజిటల్ ప్రింట్ పళ్ళు, పళ్ళుకి టజల్స్, ప్లస్ శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు విస్కోస్ క్రష్ ఫ్యాబ్రిక్ మీద డిజిటల్ ప్రింట్ డిజైన్ వస్తుంది. కింద మనకి జరీ బోర్డర్ ఉంటుంది, అది కూడా షార్ట్ బోర్డర్ అండి, చాలా నీట్గా వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఇలా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇందులో అన్ని కూడా క్యాట్లాగ్ పీసెస్ ఉంటాయి కాబట్టి మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. చూడండి, ఇది ఒక డిజైన్, నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక డిజైన్. కలర్స్ కూడా మంచి రన్నింగ్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా. మీకు ఈ లైట్ ఎల్లోకి గ్రే కలర్ బార్డర్ కానీ, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది చూడండి లైట్ కలర్స్, ఇట్లా అన్నీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ పీసెస్ వస్తాయి. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకైతే each one eight thirty rupees పడుతుందండి, ఎనిమిది వందల ముప్పై రూపాయలు పడుతుంది. ఇందులో మీకు కలర్ చార్ట్ అయితే ఇంకా చాలా ఉంటుంది, నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఇందులో డిజైన్స్ కావాలన్నా వెరైటీస్ కావాలన్నా చాలా ఉన్నాయి. ఇది కూడా చూడండి, ఇట్లా డార్క్ ఎల్లోలో కావాలనుకున్న వాళ్ళకి డార్క్ ఎల్లోలో ఉంటుంది, లైట్ పిస్తా గ్రీన్ షేడు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకో డిఫరెంట్ కలర్స్ అన్నమాట. ఇట్లా టోటల్గా మీకు టెన్ పీసెస్ సెట్ వస్తుంది. టెన్ కూడా డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. శారీ ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ థర్టీ రూపీస్ పడుతుంది each one. So next sari కూడా చూడొచ్చండి, వర్క్ శారీస్ కానీ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుందండి. అండ్ మనకి ఆ వర్క్ అనేది కూడా చాలా నీట్గా వచ్చింది. అంటే స్కాల్ప్ వర్క్ అంటారు కదా, ఆ స్కాల్ప్ వర్క్ అంతా కూడా మీకు జరీ లాగా ఇట్లా వచ్చేసింది అనమాట. ప్లస్ ఇదంతా కూడా చూడొచ్చండి, అంటే మనకి ఒక ట్రీ డిజైన్ లాగా వచ్చింది ఇదంతా కూడా. ఫోర్ సైడ్స్ కూడా శారీలో అనేది ఇట్లా స్కాల్ప్ వర్క్తో వస్తుంది. ప్లస్ మనకి సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది అనమాట, silver Swarovski stone work. Sari మొత్తం కూడా ఇది పళ్ళు పార్ట్. అండ్ శారీలో కూడా మీకు బోర్డర్లో వచ్చి ఇట్లా సిరోస్కి స్టోన్ వర్క్ కూడా ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ లాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ ఇదే ఫ్యాబ్రిక్, కాకపోతే ఇట్లా చిన్న చిన్న జరీ బుటాస్ వస్తుంటది. అండ్ హ్యాండ్స్కి కూడా మీకు ఇట్లా కట్ వర్క్ బోర్డర్ వస్తుంది. ఇందులో మీకు కలర్స్ వచ్చేసరికి ఈ విధంగా కలర్స్ అయితే ఉన్నాయండి. అని కూడా మీకు డార్క్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి అయితే మీకు each one seven forty five rupees పడుతుంది. ఏడు వందల నలభై ఐదు రూపాయల్లో బ్యూటిఫుల్ వెరైటీ అండి. చాలా నీట్ క్లాసీ వర్క్ డిజైన్ అయితే వస్తుంది. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలి అంటే కూడా ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే అవైలబుల్. సో నెక్స్ట్ అండి సింగిల్ యూనిఫామ్ కలర్లో చూపిస్తున్నాను. కొత్త డిజైన్ వచ్చింది కొత్త ఫ్యాబ్రిక్లో. అండ్ ఇందులో మనకి పళ్ళు చూసుకుంటే కనుక డిస్ డిజిటల్ ప్రింట్ పళ్ళు వస్తుంది విత్ జెరీ చెక్స్ ఉంటాయి. అండ్ మనకి చక్కగా మంచి ఫ్యాన్సీ టజిల్స్ కూడా వచ్చేస్తాయి అనమాట. టూ సైడ్స్ కూడా సాటిన్ బోర్డర్ కూడా ఉంటుంది. ఇది పళ్ళు. శారీ మొత్తం ఆల్ ఓవర్ కూడా ఇట్లా జరీ చెక్స్ ఇచ్చి ఇట్లా జరీ మనకి జరీ చెక్స్ మీద డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను ఎలా వస్తుంది అనేసి. బ్లౌజ్ అయితే ఇట్లా ప్లెయిన్ ఉండి జరీ చెక్స్ వచ్చి టూ సైడ్స్ కూడా సాటిన్ బోర్డర్ వస్తుంది అనమాట. ఇది మనకి సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. అంటే సింగిల్ యూనిఫామ్ కలర్ అంటారు కదా, సో అట్లా అనమాట సింగిల్ యూనిఫామ్ కలర్స్. ఇందులో మీకు డిజైన్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి, కలర్ అయితే ఒకటే, మనకి ఫ్యాబ్రిక్ ఒకటే, కాకపోతే ఇందులో వచ్చిన డిజైన్స్ అనేవి మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయన్నమాట. టోటల్గా కంప్లీట్లీ మీకు ఒక డిజైన్లో వచ్చేసరికి చూడండి, అంటే ఒక సెట్లో వచ్చేసరికి మీకు కంప్లీట్గా సిక్స్ కలర్స్ అని ఎయిట్ కలర్స్ సెట్ అయితే వస్తుంది. ఖచ్చితంగా సెట్ టు సెట్ తీసుకోవాలి. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు ఈచ్ వన్ అయితే పడేది ఫైవ్ సెవెంటీ రూపీస్. ఇందాక మీకు సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో మీకేంటంటే కట్ వర్క్లో అంటే స్కాల్ప్ ఇట్లా కట్ వర్క్లో గోల్డెన్ జరీలో చూపించాను. ఇదైతే మీకు సిల్వర్ జరీలో అండి. అంటే సిల్వర్ జరీ కాంబినేషన్ కూడా చాలా మంది అడుగుతారు కదా, ఇది సిల్వర్ మొత్తం కంప్లీట్లీ కూడా శారీలో ఫోర్ సైడ్స్ కూడా ఇట్లా సిల్వర్ జరీ కట్ వర్క్ వస్తుంది, ప్లస్ సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. మీకు కట్ వర్క్తో బోర్డర్ వచ్చి మొత్తం సిరోస్కి స్టోన్ వర్క్ ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ మీద మీకు ఇట్లా లీఫ్ జరీ అనేది సిల్వర్ జరీతో హైలైట్ ఉంటుంది. హ్యాండ్స్కి కూడా బోర్డర్ వచ్చేస్తుంది. ఇందులో మీకు కలర్ చార్ట్ చూడండి, అన్నీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఇక్కడ చూడండి, ఇట్లా టోటల్గా వచ్చేసరికి మీకు six six pieces colour set అయితే వస్తుంది. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకైతే ఈచ్ వన్ పడేది ఎయిట్ ఫిఫ్టీన్ రూపీస్ అండి, ఎనిమిది వందల పదిహేను రూపాయలు పడుతుంది. ఇంకా ఇట్లా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి మనకి. డైలీ వేర్ కానీ, గద్వాల్ కానీ, pattu sarees, కుప్పడం, ధర్మవరం, ఉప్పాడ, ఇట్లా అన్ని శారీస్ ఉన్నాయి. సింగిల్ యూనిఫామ్ కలర్స్లో కావాలన్నా, కాటన్ శారీస్లో కావాలన్నా, మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా అన్ని డిజైనర్ శారీస్ ఉంటాయి కదా, మ్యాంగో సిల్క్, రా సిల్క్, ఇట్లా అన్నీ కూడా అండి. మీకు ఇక్కడ డైలీ వేర్ నుంచి ఫ్యాన్సీ పట్టు ఎక్స్. కాకపోతే ఇది కంప్లీట్లీ హోల్సేల్ అండి, నో రీటైల్ అనమాట, నో సింగిల్ పీస్, అన్నీ కూడా సెట్ వైజ్గా తీసుకోవాలి. మినిమం బిల్లింగ్ వచ్చేసరికి five to ten thousand rupees billing చేయాల్సిందైతే ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా designs, updates and location details కావాలి అనుకుంటే ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. అలాగే వీళ్ళది ఇన్స్టా పేజ్ కూడా ఉంటుంది, ఆ లింక్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అనేది డ్రాప్ చేస్తాను, దాన్ని కూడా ఫాలో చేయండి. డైలీ అప్డేట్స్ వస్తుంటాయి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.